లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం అయితే లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఇంకొక యాభై వేలు అదనంగా కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రకంగా పక్కా ఇళ్ల ప్రణాళికను పక్కా ఆలోచనలతో ముందుకు తీసుకెళ్ళగలిగాం, మంచి ఫలితాలు సాధించగలిగాం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి ముప్పై వేలు ఇచ్చినాడు, కేంద్ర ప్రభుత్వం ఇస్తే లక్ష యాభై వేలు కలిపి లక్ష ఎనభై వేలతో మీ ఇష్టం మీరు కట్టుకుంటారో వదిలేసుకుంటారో అన్నట్ల మీ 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 మానాన మిమ్మల్ని వదిలేసినారు. దానివల్ల చాలా చోట్ల అర్ధాంతరంగా ఈ కాలనీలు ఆగిపోయినాయి. సెంటున్నర స్థలంలో ఏం కట్టుకుంటాం? ఏం కట్ట సెంటే సెంటే ఏం తల్లి, దాంట్లోనే బాత్రూము. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టించినాడు గవర్నమెంట్ తో, ఎవరికైనా చూసారా మీరు? ఆ బాత్రూమ్ అంతా కూడా లేదు మీ సెంటు స్థలము. అంటే పేదవాడంటే వీళ్ళకి బాధ్యత లేదు, పేదవాడి ఇంటి కలను నెరవేర్చాలనే తపన తాపత్రయం లేదు. ప్రచార ఆర్భాటంతో, కేవలం ప్రచార పిచ్చితో పేదవాడి సొంత ఇంటి కలను ఛిద్రం చేసే విధంగా ప్రభుత్వం పేదల జీవితాలతో ఐదు సంవత్సరాలు ఆటలు ఆడుకుంది. దానివల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. మళ్ళా మీ అందరికీ నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీకు ఈ పథకంలో మంజూరైన ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహాయం చేస్తాం. అట్లాగే ఇప్పుడు కొత్తగా నిర్మించుకునే ఇళ్లకు నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం. దీనికి ఇవ్వలేము కానీ ఇప్పుడు నిర్మించుకునే ఇళ్లకు నాలుగు లక్షల రూపాయలు ఇస్తాం. ఎందుకంటే రేట్లు పెరిగినాయి, మామూలు రోజు రోజుకు రేట్లు పెరుగుతా ఉంటాయి. సిమెంట్ పెరిగింది, స్టీల్ పెరిగింది, అట్లాగే ఇసుక రేటు పెరిగింది. దీనివల్ల ప్రతిదీ పెరిగిపోవడం వల్ల ఇంటి నిర్మాణ వ్యయం కూడా రెండింతలు మూడింతలు అయింది. జగన్ ఏమో రెండున్నర లక్షని లక్ష ఎనభై వేలు చేసి తగ్గించినాడు. దానివల్లనే ఇవి సక్రమంగా అమలు కాలేదు. మన రాయదుర్గం నియోజకవర్గంలోనే ఈ జగనన్న కాలనీల కోసం సేకరించిన స్థలాల విషయంలో కూడా కుంభకోణం జరిగింది. మూడు కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు భోంచేశారు. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. త్వరలోనే దాని మీద కూడా విచారణ జరిపిస్తామని కూడా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజల డబ్బు, పేదల పేరు చెప్పి డబ్బులు కాజేయడం అనేది నిజంగా వాళ్లకు, వాళ్ళు తినే అన్నం కూడా వాళ్ళ ఒంటికి వంటదు.
పేదల పేరు చెప్పి కోట్ల రూపాయలు దోచేసినారు ఇదే రాయదుర్గంలో వైసీపీ నాయకులు. కాబట్టి వాళ్ళందరి జాతకాలు బయట పెడతాం, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. అట్లాగే కొంతమంది ఇల్లు నిర్మించుకోలేకపోతే వైసీపీ నాయకులే కొన్ని చోట్ల దళారులుగా మారి మీ ఇల్లు మేము కట్టిస్తామని చెప్పి మీకు వచ్చే బిల్లులన్నీ కూడా తీసుకొని మీ ఇళ్లను పూర్తి చేయలేదంట. నేను అందుకనే అవన్నీ వివరాలు అడిగా. ఈ మీరు కంప్లీట్ చేసిన ఇల్లు వివరాలు ఇస్తే నేను మా వాళ్ళందరితో కూడా సచివాలయ స్టాఫ్తో ఎంక్వైరీ చేపించి నిజంగా పూర్తి అయినాయా, లేకపోతే వీళ్ళు హౌసింగ్ వాళ్ళు వైసీపీ నాయకులు కలిసి కంప్లీట్ అయినట్లు చూపించి బిల్లులన్నీ భోంచేసినారా ఏమనేది కూడా తేలుద్దాం. ఖచ్చితంగా పేదలకు ఎక్కడా అన్యాయం జరగకుండా కాపాడుతాం. మీ డబ్బులు ఎవరు తిన్నా ఖచ్చితంగా కక్కిస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. పేదవాళ్ళ డబ్బులు అవి, ప్రభుత్వం డబ్బులు కాబట్టి దీనికి దీన్ని ఎవడు తినడానికి లేదు. తిన్నారు, దాన్ని కక్కించే ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సిన విషయం ఏమంటే రెండు వేల ఇరవై ఐదు.